శ్రీశైలంలో ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ స్మారక స్ఫూర్తి కేంద్రాన్ని శ్రీశైలం పర్యటన సందర్భంగా ప్రధాని శ్రీ మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సంయుక్తంగా సందర్శించారు. కేంద్రంలోని గోడలపై ఉన్న శివాజీ జీవిత విశేషాలు తెలియజేసే చిత్రాలను ఆసక్తిగా మోదీ పరిశీలించారు. కేంద్రంలో ఉన్న అతిపెద్ద శివాజీ చిత్రానికి శ్రీ మోదీ నమస్కరించారు. దర్బార్ హాలు, ధ్యాన మందిరాల ప్రాముఖ్యతను సోమయాజులు నాగేశ్వరరావు గారు మోదీకి వివరించారు. ధ్యాన మందిరంలో ఉన్న అమ్మవారి విగ్రహానికి పూలను సమర్పించి మోదీ నమస్కరించారు. శివాజీ స్ఫూర్తి కేంద్రం వివరాలను ప్రధానమంత్రి మోదీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహణ వివరాలు తెలియజేసినప్పుడు ఆయన నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్జీ కూడా పాల్గొన్నారు.